ఓహో ఓహో వసంతమా నవమోహన జీవన వికాసమా, భావుక పులకిత హృదాంతమా సుమబాల పరిమళ విలాసమా. ఓహో ఓహో వసంతమా నవమోహన జీవన వికాసమా, భావుక పులకిత హృదాంతమా సుమబాల పరిమళ విలాసమా. వీచిన తెమ్మెర ఊసులలో కలబోసిన వలపుల గుసగుసలో, వీచిన తెమ్మెర ఊసులలో కలబోసిన వలపుల గుసగుసలో, రాచిల్ల కమ్మల కిలకిలలో రసవీచికలగసేశ్వరధనులో, రాచిల కమ్మల కిలకిలలో రసవీచికలగసేశ్వరధనులో. ఓహో ఓహో వసంతమా నవమోహన జీవన వికాసమా, భావుక పులకిత హృదాంతమా సుమబాల పరిమళ విలాసమా. వెన్నెల కురిసిన రాత్రిలో కనుసన్న జాజి పూజాతరలో, వెన్నెల కురిసిన రాత్రిలో కనుసన్న జాజి పూజాతరలో, మను తుమ్మెద పదములలో ఏ కొమ్మల కందని కథనాలో, జుమ్మను తుమ్మెద పదములలో ఏ కొమ్మల కందని కథనాలో. ఓహో ఓహో వసంతమా నవమోహన జీవన వికాసమా, భావుక పులకిత హృదాంతమా సుమబాల పరిమళ విలాసమా. ఆమని ముని వాకిటిలో సుమభామిని ఘుమఘుమలాస్యములో, ఆమని ముని వాటికలో సుమభామిని ఘుమఘుమలాస్యములో, నుల అమృత జల్లులలో విరజిమ్మిన తేనెల వెల్లువలో, కన్నుల అమృత జల్లులలో విరజిమ్మిన తేనెల వెల్లువలో. ఓహో ఓహో వసంతమా నవమోహన జీవన వికాసమా, భావుక పులకిత హృదాంతమా సుమబాల పరిమళ విలాసమా, సుమబాల పరిమళ విలాసమా, సుమబాల పరిమళ విలాసమా.